పట్టుకుంటాను చూడు నిన్ను, దొంగ పట్టుకుంటాను. దొంగ దొరికింది, దొంగ దొరికింది.
దొంగ కాదు బాబు, అమ్మ.
అమ్మా.
అవునమ్మా బిందు, ఇన్నాళ్ళు మీరు ఎదురు చూస్తున్న అమ్మ, రోజూ మీరు కలవరిస్తున్న అమ్మ.
అమ్మొచ్చింది, అమ్మొచ్చింది.
అల్లుడు గారు, ఏమిటిదంతా?
అన్నపూర్ణమ్మ గారు, గీత పిల్లలకు తల్లి.
బాబు. అల్లుడు గారు, ఏమిటి మీరు అనేది? తల్లి ఏమిటి? అసలు అమ్మాయి ఎవరు?
అన్నపూర్ణమ్మ గారు, గీత పిల్లలకు తల్లే కాదు, మీ కూతురుతో సమానం.
బాబు,
ఇక నుంచి ఆమెకే లోటు రాకుండా చూసుకునే బాధ్యత మీది.
ఆ
ఏం చిన్నా, సమాధానం లేని ప్రశ్న ఇంట్లో ఉండకూడదు అని అన్నయ్య అర్థం కాని ఈ ప్రశ్నకు ఏం సమాధానం చెప్తాడని ఆలోచిస్తున్నావా? మా అన్నయ్య ఒకరు వేలెత్తి చూపించే పని ఎప్పుడూ చేయడం నాకు తెలుసు. నీతో కలిసి ఇంట్లో అడుగుపెట్టినావిడ మొదట నాకు వదిన, తర్వాత తల్లితో సమానం.
శివరాం బాబేనా? నేను నాయన అన్నపూర్ణమని. మా ఇంటికి ఒక్కసారి నువ్వు అర్జెంటుగా రావాలి నాయన.
ఏం జరిగిందమ్మా?
మా అల్లుడు ఎవరితో తీసుకొచ్చాడు, పిల్లలకు తల్లి అంటున్నాడు, ఇంటికి కోడలు అంటున్నాడు.
అలాగా, అంత పని చేశాడా?
ఇన్నాళ్ళు నేను అదే నమ్మకంతో ఉన్నాను నాయన. నాకేమిటో భయంగా ఉంది. మా అల్లుడు నీ మాట వింటాడు, నువ్వు తొందరగా రా నాయన.
మీరే కంగారు పడకండి, రేపు పొద్దునే నేను ఇంటికి వచ్చి వాడిని మందలిస్తాను.
నందీశ్వరాంభానినదం మనోజ్ఞం వర్షాబ్దగర్జాం ఇవ మన్యమానః కేకీ కుమారస్య కరోతి నృత్యం. ఉత్తిష్ట శంభో తవ సుప్రభాతం.
అమ్మా.
రేపటి నుంచి ప్రసాదం వేళకొస్తే నేను ఒప్పుకోను. పూజ వేళకొచ్చి నాతో కూర్చుని పూజ చేయాలి, సరేనా? అలాగేనమ్మా.
చూసావా బాబు, చూసావా? నా కన్న కూతురు బిడ్డల వాళ్ళు ఎవరితోనో పట్టుకుని అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నా గుండె తట్టుకోలేకపోతోంది.
అన్నపూర్ణమ్మ గారు, మీ కూతురు బిడ్డలు ఆవిడని అమ్మా అని పిలుస్తున్నారు అంటే రాధిక ఆశీస్సులు ఆవిడికి లభించాయన్నమాట.
బాబు.
ఇంకా అంటారేమిటండి, నోరు మూసు మూల కూర్చోక వెళ్ళండి.
బాబు ప్రసాదం తీసుకో.
అరే రే గురువు గారా, ఎప్పుడు వచ్చారు గురుగారు?
ఇప్పుడే వచ్చానయ్యా.
వదినా, వీరు శివరాం గారని పెద్ద క్రిమినల్ అయ్యారు.
ఆహా ఆహా, నమస్కారం అండి.
మా అన్నయ్యకి ఫ్రెండ్, నా గురువు గారు. అన్నయ్యని తీసుకొస్తాను.
నమస్కారం అమ్మా.
అంకుల్కి నమస్తే చెప్పండి. నమస్తే uncle.
Very good, very good.
కూర్చోండి, కాఫీ తెస్తాను.
అలాగే.
మీరు వెళ్ళి చదువుకోండి.
ఇదిగో బాబు, అది ప్రసాదం పెట్టి కాఫీలు టీలు అన్నీ ఇచ్చి కాకాపడుతుంది. దాని మాట నమ్మకండి.
ఆహా, మీ మాటలు మీ మిమ్మల్ని కాకబట్టాలా?
ఆహా, అబ్బే
అబ్బే అంటారేమిటండి? అవును, బ్రహ్మనాయుడు ఒకసారి మీ చెప్పారు వచ్చిందన్నాడు కదా, వెంటనే జోడు మార్పించుకోండి.
అవునాయన, అది కాదండి.
అది కాదు ఇది కాదు అంటారేమిటండి?
ఏమిటండి నా నా మాట?
లక్షణంగా లక్ష్మీదేవిలాగా ఉంది మీ అమ్మాయి బిడ్డల్ని తన సొంత బిడ్డలుగా చూసుకుంటుంటే సంతోషించడానికి పోయి ఊహ పొలంగా చెప్తున్నారు. వెళ్ళి వెళ్ళి కూర్చోండి.
పడిపోయాడు పడిపోయాడు పడిపోయాడు.
ఏమీ పర్లేదు, మీరు వెళ్ళండి. ఇంకేమీ చెప్పద్దు, ఈ నిజం చెప్పడం నేను విన్నాను.
ఏ అది కాదు, ఇదిగో చూడండి, దాని మాటలు విన్న మీద నా మాటలు మీకు ఎలా వినిపిస్తాయండి?
ఏ వినక్కర్లేదు, వెళ్ళండి.
ఇదిగో చూడండి చూడండి బాబు, మీరు ఏదో చాలా చిరాకులో ఉన్నట్టున్నారు.
వెళ్ళండి, మీరు వెళ్ళండి.
మరొకసారి మిమ్మల్ని పిలిపించి మాట్లాడతాను. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మళ్ళీ ఏమి పిలవక్కర్లేదు, అర్థమైపోయింది, వెళ్ళండి.
స్పీడ్ బాబు, మా అన్నయ్య మొద్దబ్బాయి మాటలతో బోర్ కొట్టి చేస్తున్నాడు. ఇంకేమైనా చేయవా?
స్పీడ్గా చేయనా స్లోగా చేయనా?
స్పీడ్ గాని చెయ్యి.
చూడు కాళహస్తి, చూడు, నా కళ్ళల్లోకి చూడు, సూటిగా నా కళ్ళల్లోకే చూడు, దిక్కులు చూడకు, చూడు. వచ్చేస్తున్నావు, నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నావు, వచ్చేసావు. స్లీప్. చూడు కాళహస్తి, ఇప్పుడు నువ్వు స్త్రీలింగము కాదు, పురుషలింగము కాదు, నపూంసకుడివి.
చూడు పిన్నమ్మ, వాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
జ్యోతి,
భలే చేస్తున్నాడు కదా.
అవును, నిన్ను కూడా సరదాగా హిప్నటైజ్ చేయనా? ఇక్కడే కాదు, మేడ మీదకి పద,
ఇదేంటి మంచం మీద కూర్చోబెడుతున్నా?
చెప్తాను. చూడు, నా కళ్ళల్లో సూటిగా చూడు, దిక్కులు చూడకు. వచ్చేస్తున్నావు, నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నావు, వచ్చేసావు. స్లీప్. ఇప్పుడు నువ్వు నా భార్యవు.
పైన పైన.